హలో ఫ్రెండ్స్, మీ ముందుకి మరో కొత్త కారుతో వచ్చామండి. ఈ కారు వచ్చేసి Second hand car. ఇది అమ్మకానికి ఉంది. Dzire, Maruti Swift Dzire, Maruti Swift Dzire VXI version అయితే ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది కొనాలంటే మాత్రం చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది. చాలా తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది. 76,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా మీకు డీటెయిల్స్ సరిగ్గా రావు. దాంతోపాటుగా మీకు వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే వ్యూస్ కూడా పెరిగితే మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు. మీరు కొన్నా కొనకపోయినా కూడా జస్ట్ లైక్ చేయండి చాలు. బెల్ ఐకాన్ కూడా క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే టాప్ ఎండ్ మోడల్ కాబట్టి పవర్ విండోస్ ఉంటాయి. పవర్ విండోస్తో పాటుగా మిర్రర్స్ కూడా లాక్ ఉంటుంది అండ్ సెంటర్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఏసీ వర్క్ కండిషన్లో ఉంది. ఏసీతో పాటుగా హీటర్ కూడా పనిచేస్తుంది. దీంట్లో వీల్స్ అయితే అలాయ్ వీల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఇది కావాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారండి. మీరు పూర్తి డీటెయిల్స్ కోసం www.resalecars.co.in అయితే సంప్రదించవచ్చు. దాంతోపాటుగా 2 కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి దీనికి. మీకు మీరు www.resalecars.co.in అని మీ కామెంట్ బాక్స్లో అయితే ఫస్ట్ కామెంట్ బాక్స్లో మేము పిన్ చేసి పెడతాము. అది మీకు కనపడుతూ ఉంటుంది. ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉందో అది resalecars.co.in అని కనపడుతూ ఉంటుంది. అది క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మీకు వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్తో పాటుగా కార్ డీటెయిల్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇది తక్కువ ధరలో అయితే అమ్ముతున్నారు. ఇది డాక్టర్ యూజ్డ్ కార్ కాబట్టి మీకు చాలా నీట్గా మెయింటైన్ చేశారు. నాన్ యాక్సిడెంట్ బండి. మొత్తం హెడ్ లైట్స్ కూడా నీట్గా ఉన్నాయి. ఎక్కడ చిన్న స్క్రాచెస్ కూడా లేవు. మీకు ఈ లైట్ బ్లూ కలర్ కార్ అయితే ఉంది. కొత్త టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇంకా మీకు సైడ్ మిర్రర్స్ కూడా ఆటోమేటిక్ క్లోజింగ్ ఉంటుంది. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.